రుణమాఫీ చేయడం జరిగిందండి. అది నాలుగో విడత సంబరాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఈరోజు మన సెంట్రల్ నియోజకవర్గంలో జరుపుకుంటున్నటువంటి నాలుగు ముఖ్య అతిథి గారు మన విజయవాడ ఎంపీ గారు అయినటువంటి శ్రీ kesineni nani గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కార్పొరేటర్ గారు శ్రీమతి ఉద్దండ సుబ్బారావు గారిని కూడా వేదికను అలంకరించవలసి కోరుతున్నాం. ఇరవై నాలుగో డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి కుక్కల అనిత గారిని కూడా వేదికను అలంకరించవలసి కోరుతున్నాం. ఇరవై ఐదో డివిజన్ బంగా శకుంతల మేడం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఇరవై ఎనిమిదో డివిజన్ శ్రీ అరవై ఎనిమిదో డివిజన్ మేడం గారు వచ్చారు. అలాగే యాభై తొమ్మిదో డివిజన్ సంబంధించిన కార్పొరేటర్ గారు శ్రీ శ్రీమతి అరవై మూడో డివిజన్ కార్పొరేటర్ గారైన శ్రీమతి మోదుగుల తిరుపతమ్మ తిరుపతమ్మ గారిని కూడా వేదికను అలంకరించవలసి కోరుతున్నాం. అలాగే మరి మనకి ఎక్స్ కార్పొరేటర్ గారు మరియు డిప్యూటీ మేయర్ గారు కూడా చేసినటువంటి శ్రీ గోగుల రమణారావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
అమ్మో ఏంటన్నా నీ ఫ్లాష్ నాకు రిఫ్లెక్ట్ అయిపోతుందిగా.
అలాగే మరి మన అక్క చెల్లెమ్మలందరికీ కూడా మరి వైఎస్ఆర్ ఆసరా పథకం కింద మరి రుణమాఫీ చేసినటువంటి ఎంత లోన్ తీసుకుంటే అంత లోన్ కూడా ఆ టైంకి ఎంత అవుతుందో వాళ్ళకి మన సీఎం గారికి కృతజ్ఞతగా మన అక్క చెల్లెమ్మలందరి తరఫున మరి పెద్దలతో పాలాభిషేకం చేయవలసిందిగా సీఎం గారికి చిత్రపటానికి పాలాభిషేకం చేయవలసిందిగా కోరుతున్నామండి.
సార్ అలా బయట మాట్లాడుతూ చెప్పండి. వాళ్ళు లేరు, సంతోషించాలి అంతే.
మా కొంచెం మీరు వెనక్కుండ్రా.
Thank you sir. A P state planning board vice chairman గారు బట్టి శ్రీ మల్లాది విష్ణు సార్ గారిని కూడా వేదికను అలంకరించి మరి పాలాభిషేకంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఒకసారి నిలబెట్టాను విగ్రహంతో
మా రమాదేవి మేడం గారిని కూడా వేదికను అలంకరించాల్సి కోరుతున్నాం. అలాగే శరవణ
దీవా.
ఈ వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాల జరుగుతున్నటువంటి ప్రోగ్రాంకి సెంట్రల్గా కోరుతున్నాను. ఉద్దేశించి మన డిప్యూటీ మేయర్ గారు అయినటువంటి శ్రీమతి ఆవుతు శైలజారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు, మరి జగనన్న ఇచ్చేటువంటి నవరత్న పథకాలే కాదు, ఏ పథకం అయినా కూడా ఫుల్ఫిల్గా న్యాయం చేస్తూ ఉన్నటువంటి మన పెద్దలందరికీ పశ్చిమ నియోజకవర్గం అలాగే మన సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థిగా ఉన్నటువంటి మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే kesineni nani గారికి, మరి నాని గారు ఇచ్చి ఇక్కడికి వచ్చారు అవునంటారా? మరి దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. అలాగే మరి లాగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనుకుని ప్రతి ఒక్క పథకం కూడా మీకు ఇస్తా ఉన్నారు. ఎందుకంటే ఏ పథకం ఇచ్చినా కానీ అది అక్క చెల్లెమ్మలకి ఎంత భరోసా చెప్పండి అమ్మా.
ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ ఏదైతే ఆసరా కాదు, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా పిల్లవాడికి అమ్మ గురించి కొంతమంది పార్టీలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విద్య ఎలా ఉంది, అలాగే వైద్యం ఉచితంగా వైద్యం చేయించాలనేటువంటి భరోసా లక్ష్యంతో మనందరికీ ఏదైతే ప్రాణదాతగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారిని ఇంకా, ఎందుకంటే ఆయన కన్నా నేను ఒక అడుగు ముందేస్తా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దానిలో భాగంగానే ఇవాళ పెద్దపీట వేస్తా ఉన్నాడు. అలాగే గూడు మోహన్ రెడ్డి గారు మన సెంట్రల్ నియోజకవర్గంలోనే ముప్పై మూడు వేల మందికి ఇచ్చారు అంటే రాష్ట్రంలో ముప్పై లక్షల మందికి ఇల్లు ఇచ్చినటువంటి ఘనత. నేను ప్రతి ఒక్కరిని కూడా ఇల్లు ఉంటే వాళ్ళు తిన్నా తినకపోయినా కూడా మన గూడు అనేటువంటిది ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే
అయినటువంటి శ్రీమతి రాయన భాగ్యలక్ష్మి గారిని కూడా వేదికను అలంకరించవలసింది కోరుతున్నాం. వారికి పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఎందుకనంటే మరి ఈరోజు చూస్తా ఉన్నాం, మనందరం నాయకులు కూడా చెప్తా ఉన్నారు మీకు ప-, లేకపోతే ఇంకా ఏదన్నా పోలీస్ స్టేషన్లో మాట్లాడాలన్నా డబ్బులు, ఎందుకంటే వాళ్ళ కమిటీలు ఒకటి ఉండేవి, కిరికిరి కమిటీలు. మరి ఆ కమిటీల సిఫారసుతో వాళ్ళ ప్రభుత్వం నడిచింది. ఏదైతే యాత్ర వచ్చినటువంటి మన సెంట్రల్ నియోజకవర్గంలోనే సుమారుగా మూడు వేల మూడు వందల తొంభై నాలుగు గ్రూపులు ఉన్నాయి. మరి ఎప్పుడన్నా మీ గ్రూప్ ఎప్పుడైనా ఆలస్యం చేశారమ్మా? ఇస్తానన్న టైంకి బ్యారేజ్ చేసుకోండి. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వట్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి బాబు నాకు ఈ పథకం కావాలని అడగట్లేదు, ఎవరిని కూడా ఇది అవ్వట్లా. వాలంటీర్ వ్యవస్థ డైరెక్ట్గా మీ ఇవ్వండి, మీకోసమే కదా. నా చెల్లి బాగుండాలి, నా అక్క బాగుండాలి, లేకపోతే నా తల్లి బాగుండాలని. గతంలో ఎవరు చేయాలి అంటే ఏదైతే పథకాలన్నీ కూడా డైరెక్ట్గా మన ఇంటికి వస్తా ఉన్నాయి, ఎక్కడా కూడా అవినీతి లేదు. కాబట్టి మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో బలపరిచి ఇవాళ, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఓటు అడిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అన్ని పార్టీలకి. కాకపోతే ఏ పార్టీ ఆయన ఎక్కడో మాట్లాడుతా ఉన్నాడంట, నేను ఒకటే చెప్తా ఉన్నా ఆయనకి, నిజంగా ఏదైతే నా వాటి గురించి ఏదో మాట్లాడాడంట, ఆ వివరణ ఏదో తెలుసుకొని రేపు నేను మాట్లాడతాను. ఎందుకంటే ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ నాయకత్వం ఉంటే మనందరం బాగుంటాం. కాబట్టి మీ అందరూ కూడా రానున్న రోజుల్లో మంచి పరిపాలనకి ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
మన నియోజకవర్గ ఎమ్మెల్యేలు, ఎంపీ గారు, అలాగే డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్లు అందరూ రావడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమానికి. సుదీర్ఘ పాదయాత్రలోన మీరు అడుగడుగున మహిళలు చెప్పిన బాధలను విని ఆయన స్పందించి ఈ ఒక కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. గతంలో మనం చూసాము chandrababu naidu గారు ఆయన తెస్తారమ్మా మీరు పసుపు కుంకాలు, మిగతా వాళ్ళందరికీ పన్నట్టే కదా. వంద మందిలోన ఒక పది మంది ఇరవై మందో ఎత్తితే మిగతా ఎనభై మందికి పన్నట్టే కదా.
ఈ రకంగా మహిళలను మోసం చేయడం అన్నది గతంలో జరిగింది. గవర్నమెంట్ అన్నది ఆయన ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. మహిళలకే అన్ని రంగాల్లోన మనకి ప్రథమ పీట వేయటం జరుగుతుంది. ఈరోజు మహిళా సాధికారత కోసం రేషన్ కార్డుల్లో మహిళలే ఇంటి పెద్దగా, అలాగే ఒక ఇంటి స్థలం ఇచ్చినా అది మహిళల పేరనే, ఆసరా, చేయూత, చేదోడు, భరోసా ఇలాంటి ఎన్ని కార్యక్రమాలు పెట్టినా సరే అవన్నీ మహిళా సాధికారత కోసం మహిళల పేరున వేయటమే జరుగుతుంది. ఈరోజు మహిళకి ఎంతో కొంత గవర్నమెంట్ చేదోడుగా ఉంటే తన ఇంటిని తను సమర్థవంతంగా నడుపుకోగలదు అని ఒక మంచి ఉద్దేశంతో మహిళా సాధికారత కోసం జరుగుతున్న కార్యక్రమాలు ఇవన్నీ. ఈరోజు ఎంతో పెట్టిన సంక్షేమ పథకాల మూలాన అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి ఒక సంక్షేమ పథకాలు భారతదేశంలో ఎక్కడా లేవు, మన ఆంధ్రప్రదేశ్లో తప్పితే. కావాలంటే మీరు పక్క రాష్ట్రాల్లో మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇలాంటి ఒక సంక్షేమ పథకం మన ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. ఈరోజు విజయవాడ నగరానికి మాత్రమే ఈ నాలుగు విడతల్లోన మూడు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల కార్యక్రమం ద్వారా ఎన్ని వేల కోట్లు పడుతున్నాయన్నది మీరు ఒక్కసారి ఆలోచించాలి. నాలుగు విడతలుగా విజయవాడలో ఉన్న మహిళలకు అందజే మన ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ మన ఎంపీ గారిని కానీ అందరినీ మనం గెలిపించుకోవాల్సిన అవసరం మనకెంతైనా ఉంది. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో నాకు మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కూడా మీ వద్దకు వస్తున్నారు. ఒకటే ఆలోచించండి, ఈ సంక్షేమము, ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగాలి అంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే కాలంలో మళ్ళీ మనకి సీఎంగా రావాలి. సీఎంగా వస్తేనే మళ్ళీ మనకి ఈ సంక్షేమం అన్నది, అభివృద్ధి అన్నది కొనసాగుతుంది. కాబట్టి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని, అలాగే మన ఎంపీ గారిని, నాని గారిని కూడా మనం అందరం గెలిపించుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. నమస్తే.
Thank you madam.
స్థానిక శాసనసభ్యులు మల్లాది విష్ణు గారికి, నగర మేయర్ గారు రాయన, ముఖ్యంగా మా ఎదురుగా ఉన్న మహిళా తల్లులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే డ్వాక్రా రుణమాఫీని ఈరోజు పూర్తిగా కూడా నాలుగో విడత ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాకుండా మహిళలకి ఎన్నికల ముందు పసుపు కుంకుమ అని చెప్పని డబ్బులు ఇస్తే వాళ్ళు ఓట్లు వేస్తారని చెప్పని chandrababu naidu ప్రయత్నం చేశాడు. కానీ ప్రజలకి, మహిళలకి చాలా విద్యులు అందరూ కూడా తెలుసుకున్నారు. కానీ ఏదైతే డ్వాక్రా రుణమాఫీ అని చెప్పి మహిళలను మోసం చేశారో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క ఆశ్రమాన్ని పూర్తిగా కూడా ఈ రోజుతో మీకు అందరికీ కూడా డబ్బులు పంపిణీ చేయడం జరిగింది. ఇదే కాదు, మహిళలకి పెద్దపీట వేసే విధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క లక్షల మహిళల మహిళా తల్లులకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన గత ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా నలభై ఐదేళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా చేయూత అని చెప్పని ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు మీ అకౌంట్లో వేయడం కానివ్వండి, కాపు నేస్తం అని చెప్పని కానివ్వండి, ఈబీసీ నేస్తం అని కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మహిళలకి మేలు చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పని మీ అందరికీ కూడా ఈ సభ ద్వారా తెలియపరచుకుంటాను. అదేవిధంగా ఎన్నికలు రాబోతున్నాయి. వచ్చే ఎన్నికలు పేదవారికి, పెత్తందారులకి ఏ విధంగా జరుగుతుందో మీరు చూశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదవారందరికీ కూడా అమరావతి ఇళ్ల స్థలాలు ఇస్తే వాటిని అక్కడ పేదవారు ఉండడానికి వీల్లేదని చెప్పని కోర్టుకెళ్ళి స్టే తీసుకొచ్చిన చంద్రబాబు పెత్తందారుల వైపు ఉన్నాడు, పేదవారి వైపు ఉన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా గమనించాలమ్మా, chandrababu naidu ఎన్నికలు ముందుకు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్, చంద్రబాబు, నారా లోకేష్ మీ దగ్గరికి వస్తారు, అనేక హామీలు ఇస్తారు. మీరు ఒకసారి గమనించండి, చంద్రబాబు పద్నాలుగేళ్ల పరిపాలనలో ఎప్పుడైనా కానీ మాట నిలబెట్టుకున్నాడా లేదా అనేది ఒకసారి గమనించండి. ఎన్నికల ముందు మేనిఫెస్టో ఉంటాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో తీసి పక్కన పడేస్తాడు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టో ఏదైతే ఇచ్చాడో అది భగవద్గీతలాగా, ఖురాన్ లాగా, బైబిల్ లాగా అది పూర్తిగా నెరవేర్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకున్నాము. దయచేసి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని దీవించాలి. అప్పుడే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. లేదంటే కనుక chandrababu naidu చెప్పాడు ఇంతకు ముందు గతంలో డబ్బులన్నీ కూడా పప్పు బెల్లాగా పంచిపెట్టేస్తున్నాడు, ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని చెప్పని. మరి అటువంటి వ్యక్తి రేపు పొరపాటున అధిక అధికారంలోకి వస్తే ఈ పథకాలు ఇస్తాడా లేదా అనేది మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మీకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఇల్లు కట్టాలన్నా కానీ, ఇటువంటి పథకాలు కంటిన్యూ అవ్వాలన్నా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పని మీ అందరికీ తెలియపరచుకుంటూ ఇచ్చిన మాట ప్రకారం కష్టమైన కానీ దాదాపు రెండు సంవత్సరాలు ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ ఉన్నా కానీ ఏ ఒక్క పథకాన్ని ఆపకుండా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల పక్షాన నుంచున్నారని చెప్పని మీ అందరికీ తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ వేదిక మీద పెద్దలందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గ స్థాయిలో ఆసరా సభను పెట్టాలి అని చెప్పని ఈ సభకు నాలుగో విడత విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మూడు వేల మూడు వందల తొంభై నాలుగు గ్రూపులుంటే నాలుగు విడతలు కలిపి నూట పదిహేను కోట్ల రూపాయలు నిధుల్ని ఈ నాలుగు సంవత్సరాల్లో జమ చేయడం జరిగింది. ఇది ఈ ప్రభుత్వంలోనే జరిగినది అని చెప్పని ఈ సందర్భంగా మనం చేసుకుంటాము. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాల్ని చేసినటువంటి సందర్భం కానీ దాఖలా కానీ లేనే లేదు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మహిళల మీద. ఎందుకంటే ఈరోజు ఈ గ్రూపులన్నీ కలిపి ముప్పై మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు గ్రూపులు ఉన్నాయి. ఈ గ్రూపులు ఈ నాలుగు సంవత్సరాల్లో నూట పదహారు కోట్ల రూపాయల నిధులు జమ అయ్యాయంటే ఎవరైనా ఈ విధంగా గతంలో చేస్తున్నారా అని చెప్పని మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. మహిళలకే ఈ ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చినటువంటి సందర్భం ఇది. ఆసరా కానీ, రేపు ఈ నెలలోనో పై వారంలోనో ఉండేటటువంటి చేయూత కానీ, అలాగే ఇళ్ల పట్టాలు కానీ, అమ్మఒడి కానీ, ఇట్లా అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వము మహిళలకే అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మహిళల పేరు మీద నిధులు జమ చేయడం జరిగింది చెప్పని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది ఈ మాసం అంతా కూడా చేయూత కూడా వచ్చే వారం జమ కాబోతోంది. ఆసరా, చేయూత, అమ్మఒడి ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కన్నా ముందు పరిపాలన చేసింది నువ్వే కదా, నువ్వే కదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలన చేసింది. ఆ రోజుల్లో ఏనాడైనా సరే ఈరోజు అమలు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు చేయూత, ఆసరా, అమ్మఒడి, మహిళా సాధికారత ఇవన్నీ కూడా నీ ప్రభుత్వంలో ఎందుకు చేయలేదు? మళ్ళీ ఇరవై నాలుగు ఎన్నికల్లోకి వెళ్తున్నటువంటి సందర్భంలో మళ్ళీ నువ్వు మా కార్యక్రమాల్ని పేరు మార్చి కాపీ కొట్టి ఎందుకు అడుగుతున్నావు అని చెప్పని మహిళా లోకం అంతా కూడా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తాను. కాబట్టి ఈరోజు మనం చూస్తే ఒక్కొక్క గ్రూపులో పదివేలు పది లక్షల రూపాయలకి తగ్గకుండా దాదాపుగా చాలా గ్రూపులు ఉన్నాయి. పది లక్షలు పడకపోతే మళ్ళీ ప్రభుత్వంతో మాట్లాడి ఆ యాభై ఐదు గ్రూపులకు సంబంధించినటువంటి వారందరి అకౌంట్లో కూడా నిధులు జమ చేయడం జరిగింది. ఇంకా నేను అనుకున్న అక్రమాలు ఓ పక్క, దాన్ని తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత అంతా కూడా మీ మీద ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ నన్ను ఇక్కడ ఆహ్వానించినటువంటి పిఓ యూసీడీ విభాగం వారి.
మన స్థానిక శాసనసభ్యులు, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్, మాజీ మంత్రివర్యులు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సోదరులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి, అట్లాగే డిప్యూటీ మేయర్ గారు శైలజారెడ్డి గారికి, అట్లాగే మన స్థానిక కార్పొరేటర్ గారికి, అట్లాగే జానారెడ్డి గారికి, అట్లాగే మన డిప్యూటీ మాజీ డిప్యూటీ మేయర్ గోగుల రమణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ, అధికారులకి.
నేను ఈ మధ్య వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నా. చాలా వరకు కూడా పార్టీ ఆదేశాల మేరకు ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ నేను పాల్గొన్నా. కాకపోతే మొన్న జగ్గయ్యపేటలో ఈ ఆసరా పథకం నాలుగో విడత కార్యక్రమానికి పాల్గొన్నా. ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గంలో పాల్గొంటున్నా. నిజంగా కూడా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే నేను ఎంపీగా ఢిల్లీలోనూ సెంట్రల్ గవర్నమెంట్ వ్యవస్థలను ఎక్కువ చూస్తూ చూస్తూ ఉండేవాడిని. అట్లాగే ఇక్కడ నేను ప్రతిపక్షంలో ఉండటం వల్ల ఎంతసేపు నేను ఈనాడో జ్యోతో లేకపోతే మా chandrababu naidu గారు మాట్లాడినో అసలు నిజంగా నేను జరగలేదని ఒక భ్రమలో ఉన్నా. డేటా అంతా చూసే నేను, అధికారులు డేటా ఇచ్చారు. ఇప్పుడు విజయవాడ పశ్చిమ నియోజక సెంట్రల్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది కోట్ల చిల్లర, అంటే దాదాపు ముప్పై కోట్లు ఈ నాలుగో ఫేజ్లో మహిళలకు ఇస్తున్నారు. అట్లాగే ఆసరా పథకం కింద, అట్లాగే ఇంతకుముందు మూడు ఫేస్లు కలిపి దాదాపు వంద కోట్ల పైన ఓన్లీ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో, అట్లాగే విజయవాడ నగరానికి మొత్తంగా కలిపి మూడు వందల కోట్ల చిల్లర, మూడు వందల ముప్పై కోట్లు దగ్గర దగ్గర ఇవ్వడం అంటే నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా ఎన్ని జన్మలైనా సరే రుణపడి ఉండాలి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా నేను చూశాను chandrababu naidu గారిని. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు ఆయన ముఖ్యమంత్రి అవ్వకముందు ఆయన రైతు రుణమాఫీ చేస్తానని చెప్పాడు. రైతు రుణమాఫీ చేయలే ఆయన. అట్లాగే డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాన్నారు, అది కూడా చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో నవరత్నాలు, నేను ఈ మధ్యకాలంలో చూస్తే అన్ని పథకాల్లో అన్ని అన్ని పథకాలు నవరత్నాల్లో అన్నీ కూడా నేను పేదలకు మాట ఇచ్చాను, ఖచ్చితంగా ఆ మాట మీద నేను నిలబడాలి, ఎట్టి పరిస్థితుల్లో నా అక్క చెల్లెలికి కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది కలగకూడదు అని ఒక ఉన్నత ఆశయంతో, ఉన్నత లక్ష్యంతో పేదవారి పక్షాన్ని నిలబడినటువంటి వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశంలోనే, ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో. ఇవాళ ఆయనకి ఎన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా, రకరకాల ఆర్థిక ఇబ్బందులు, కరోనాలో రెండు సంవత్సరాలు పూర్తిగా దేశం అంతా కూడా స్తంభి ప్రపంచమే స్తంభించిపోయింది, దేశం కాదు. అటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఎక్కడా కూడా ఈ పథకాలు ఆగకుండా ఇవాళ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పేదవారికి పంచినటువంటి, నాలుగున్నర ఏళ్లలో పేదవారికి పంచినటువంటి వ్యక్తి ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశ చరిత్ర చూసుకుంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఎక్కడ జరగాల ఇటువంటి సంక్షేమ పథకాలు, అటువంటి గొప్ప పథకాలు మరి పేదవారి కోసం రెండు లక్షల కోట్లు ఆయన వేశారు. ఇదే నిదర్శనం పేదల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు, ధనిక పక్షపాతి chandrababu naidu గారు అంటున్నారు. అట్లాగే ఏ రకంగా చూసుకున్నా ఇవాళ నేను దాదాపు ఒక ఇరవై రోజుల నుంచి చూస్తున్నా, ఇరవై రోజుల పైనుంచి అసలు ఇంతటి సంక్షేమ కార్యక్రమాలు పేదవారి కోసం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలే కాకుండా అన్ని మిగతా పేద వర్గాలు కానీ మధ్యతరగతి వర్గాలు కానీ ఇంతటి అండగా ఇంతటి సపోర్ట్గా నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనందరం మేమందరం కూడా కోరుకునేది ఒకటే, ఇందాక పెద్దలందరూ చాలా మంది చెప్పారు, అన్ని విషయాలు మనం నాకు రిపీట్ చేయదలుచుకోలేదు నేను. నిజంగా ఈ పథకాలు మళ్ళీ కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. నాకు తెలుసు, చంద్రబాబు గారి దగ్గర నేను తొమ్మిదిన్నరేళ్ళు ఎంపీగా పనిచేశాను. ఆయన మాట మీద నిలబడే వ్యక్తి కాదు. ఇప్పుడు మొన్న ఈ మధ్య బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఒక పద ఒక కొన్ని ఇది తీసుకొచ్చారు మినీ మేనిఫెస్టో టైప్లో. నాకు తెలిసినంత వరకు బాబు షూరిటీ ఓన్లీ ఆయన కొడుకు మాత్రమే గ్యారంటీ, ఇంకెవరికీ లేదు. ఆయన కొడుకు ఇస్తాడు గ్యారంటీ, గెలిచి గ్యారంటీ లేదు. కానీ ఆయన ఆయన ప్రయత్నం అంతా కొడుకు కోసమే, పనికి మాలిన కొడుకు కోసం. ఇప్పుడు మేము చూసే ఉంటాం, తెలుగుదేశం పార్టీ ఒక దీంతో వచ్చింది బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని. కానీ బాబు షూరిటీ వల్ల ఆయన పనికిమాలిన కొడుకు మాత్రమే, ఇంకెవ్వరికి ఇంకొకరికి కూడా షూరిటీ ఉండడు, గ్యారంటీ ఉండడు, దాంట్లో డౌటే లేదు. కాబట్టి మనందరం కూడా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయాలి. ఖచ్చితంగా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఆయన చెప్పిన మాట ఎంతైనా సరే ఎంత దూరమైనా వెళ్ళి దాన్ని నిలబెట్టుకుంటాడు. అట్లాగే నేను ఒకటే చెప్తా, అభివృద్ధి అంటే మంచి నున్నటి తార్ రోడ్లు వేసి రోల్స్ రాయ్స్ కార్లో తిరిగితే అభివృద్ధి కాదు. సెవెన్ స్టార్ ఎయిర్పోర్ట్లు కట్టుకుంటే సెవెన్ స్టార్ ఎయిర్పోర్ట్ కట్టుకుంటే అభివృద్ధి కాదు. మానవ జీవితాల్లో సంతోషం ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి. అది అప్పుడే ఆ సమాజం సంతోషకరమైన ఆరోగ్యకరమైన సమాజంగా అవుతుంది. అదే నిజమైన అభివృద్ధి. దాని తర్వాత అందరూ నిజంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండి అందరూ సుఖశాంతులతో ఉంటే ఆటోమేటిక్గా ఫైవ్ స్టార్ రోడ్లు వస్తాయి, సెవెన్ స్టార్ ఎయిర్పోర్ట్ వస్తాయి, అందరూ పేదవాళ్ళు కూడా కార్లు తిరిగేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ మనం చూసాం. ఈ రెండు లక్షల యాభై వేల కోట్లతో లోకల్ ఎకానమీని, రూరల్ ఎకానమీని పెంపొందిస్తున్నాడు ఆయన. ఎక్కడో తీసుకెళ్లి హైదరాబాద్లోనో ఢిల్లీలోనో ప్యారిస్లోనే డిస్ట్రిబ్యూషన్ కాదు, మీకు ఇస్తున్నారు. మీరు వచ్చి ఈ ఈ రూరల్ ఎకానమీనో, ఈ బీసెంట్ రోడ్నో, ఈ ఏలూరులోనో, ఈ గుంటూరులోనో ఆ డబ్బులు ఖర్చు పెడితే మళ్ళీ ఒక twenty five percent thirty percent మరి వ్యవస్థలోకి వస్తుంది ట్యాక్సుల రూపంలో. దాంతో మళ్ళీ స్టేట్ రన్ అవుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. చక్కగా మనకి ఈ సంక్షేమ పథకాలు అమలవుతాయి. నాకు తెలిసి ఇంకా మంచి పథకాలతో ఆయన రాబోయే రోజుల్లో మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకుంటారు. ఖచ్చితంగా అన్ని రకాలైన మానవ అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా నెక్స్ట్ టైంలో జరుగుతున్నట్లు ఎటువంటి సందేహం లేదని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir.
గారికి, మాజీ డిప్యూటీ మేయర్ గోగుల రమణారావు గారికి, అలాగే మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే దీనికి కారణం ఉరవకొండలో గౌరవ ముఖ్యమంత్రి బటన్ నొక్కి మరి వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే అందులో భాగంగా ఈరోజు మనం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పదవి చేపట్టిన వెంటనే ఒక సచివాలయ వ్యవస్థను స్థాపించి వాలంటున్న ప్రభుత్వం మనకు కావాలా వద్దా? కావాలి కదా. అందరూ ఎందుకు నీరసంగా కూర్చున్నారు? ఆ అంటే ఒక పది మంది కూడా చేతులు ఎత్తలేదు. కానీ ప్రతి అక్కా చెల్లెమ్మల ముఖాల్లో చిరునవ్వులు కురిపిస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లు కొట్టి అది వినపడేలా ధన్యవాదాలు కూడా తెలుపుదాం.
Thank you madam. మరి మన విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యూషన్లో మొత్తం నాలుగు వేల రెండు మంది మన అక్క గ్రూపుల్లో సభ్యులు అలాగే అక్క చెల్లెమ్మలందరికీ కూడా పెద్దల చేత పదిహేను కోట్ల ఎనభై ఐదు లక్షల మూడు వేల నూట అరవై రెండు రూపాయలని మరి నాలుగు విడతల ఆసరా కింద మన సెంట్రల్ నియోజకవర్గంలో మూడు వేల మూడు వందల తొంభై నాలుగు మూడు వేల ముప్పై మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది సభ్యులకి మరి నాలుగో విడత ఆసరాలు మీ అందరి అకౌంట్లో జమ చేసినందుకు మరి ముఖ్యమంత్రి గారికి కూడా మరొకసారి మన అందరి తరఫున ధన్యవాదాలు చెల్లిస్తున్నామని తెలుపుకుంటున్నాము. Thank you sir. మరి ఎంతో సమయం వెచ్చించి మన మధ్యన గడిపిన ప్రతి ఒక్క పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.